హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే చిక్కుడుకాయ chicken కాంబినేషను చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో పందిరి చిక్కుడుకాయలు ఎక్కువగా ఉంటాయి కదా ఇళ్ళ దగ్గర. ఆ పందిరి చిక్కుడుకాయలతో మాత్రమే చేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా అదుర్సు అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, ఇగోండి, అలాగే 2 టమోటాలు అనమాట. ఇలాగ సన్నగా అయితే తరిగి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది నేనైతే పావు కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను అనమాట. పందిరి చిక్కుడుకాయలు ఇవే అనమాట. చాలా బాగుంటాయి. ఇలాగ గింజలు గింజలు ఉంటాయి, బుడ్డ బుడ్డగా ఉండే చిక్కుడుకాయలు షాప్లో దొరుకుతాయి కదండి, దానికి అంత టేస్ట్ ఉండదు. ఈ చిక్కుడుకాయలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అలాగే నేను చికెన్ అయితే తెప్పించాను అనమాట. ఇంక ఈ చికెన్ సన్న ముక్కలుగా అయితే కోసుకోవాలన్నమాట. ఇంకా కర్రీ వండే ప్రాసెస్ అయితే చూపించేస్తానండి, ఓకేనా. ముందుగా స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకోవాలి.
ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో వైఎస్ జగన్ సమావేశమయ్యారు.
ఇలాగ గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను పచ్చిమిరకాయలు, ఆనియన్స్ ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేస్తాను. ఈసారి ఫస్ట్ జీలకర్ర కూడా వేస్తానండి. అదే అనుకుంటున్నాను, వేద్దామా వద్దా, ఫ్లేవర్ మారుద్దా అని ఆలోచిస్తున్నాను. సరే ఎటైతే కానీలే, జీలకర్ర అయితే వేద్దాం. ఎందుకంటే చికెన్ అనేది ఏమైనా గ్యాసే కదండి, అందుకని చెప్పి అనమాట. సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కొక్క క్లిప్ తీస్తానండి. ఎందుకంటే స్లోగా తీసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే ఏం ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకని చెప్పి ఇంక ఇలాగైతే తీస్తున్నాను అనమాట. ఇంకోండి, ఆయిల్ అయితే వేడైపోయింది అనమాట. సో ఫస్ట్ జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత
కొట్టే విధంగా ఏకంగా 15,000
ఇది కెమెరా చేత్తో పట్టుకున్నాను,
11 నుంచి
పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట.
6 నెలలు
నాకు కొద్దిగా భయం అండి వేసేటప్పుడు, అందుకే కెమెరా కూడా కొద్దిగా ఊగుతుంది.
బిల్లులు చూసి 3 నెలలకు వచ్చిన బిల్లు ఎంత, డిసెంబర్లో వచ్చిన బిల్లు ఎంత అని చెప్పి తేడా చూస్తే
అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు ఈ కర్రీ మాకు తెలీదా అని మీరు అనుకోవచ్చు.
కనీసం ప్రతి బిల్లులో
తెలుసుంటుందండి, ఎందుకు తెలియదు. కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేసుకుంటున్నాను అంతే, ఓకేనా. ఆనియన్స్ మొత్తం వేసాక మళ్ళీ తీస్తానండి. ఒకసారి ఇలాగైతే కలిపేసుకుందాము. అంటే ఈస్ట్ వెస్ట్ మన సైడ్ అయితే విజయవాడ నుంచి అందరికైతే ఈ కర్రీ తెలుసు, తెలియదని కాదు, ఎవరికి తెలియదు అని కాదు నేను రెసిపీ షేర్ చేసుకునేదండి. తెలియని వాళ్ళప్పుడు నేనున్నాను, అదేంటి రాయలసీమ నుంచి పెళ్లి చేసుకొని వచ్చాను. అప్పట్లో నాకు అసలు ఈ కర్రీస్ వండడమే తెలియదు అనమాట. అలా నాలాగా అంటే అక్కడి నుంచి పెళ్లి చేసుకున్న వాళ్ళ కోసమనే నేను అన్ను, కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే చూసి నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే అండి ఇలాంటి వ్లాగ్స్ అన్నీ షేర్ చేసుకునేది. అలాగని నాదే ఇష్టపడి చూడాలి అని రూల్ అయితే లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏ రెసిపీ నచ్చితే అదైతే ట్రై చేస్తారు కదా, అందుకని చెప్పి అనమాట.
ఇంకా దాన్ని కూడా కొద్దిమంది నెగిటివ్ కమెంట్స్గా తీసుకుంటారు. ప్లీజ్ అండి, అలాగైతే ఎవరు తీసుకోకండి, ఓకేనా? ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి, ఆగండి. ఇంకా ఇలా ఆనియన్స్ మగ్గేటప్పుడు ఇలాగ కల్లుప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి కదండి. సో ఇవి మగ్గేలోపు అయితే నేను చికెన్ అయితే కట్ చేసి వేసుకుంటాను పీసెస్ పీసెస్గా, ఓకేనా? చికెన్ కట్ చేసుకునే లోపు ఒకసారి ఇది చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అవైతే వాష్ చేసి ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత చికెన్ కట్ చేసుకుందాము అని. మళ్ళీ నేను మీకు వాష్ చేసిన క్లిప్ పెట్టను కదా, అప్పుడు మీరు అనుకుంటారు వాష్ చేయకుండా వేసేసింది ఏంటా అనుకుంటారు కదా. వాష్ చేసుకోవాలండి ఖచ్చితంగా, ఓకేనా? ఇదిగోండి ఇలాగైతే వాష్ చేసి పెట్టేశాను. ఇంకా అంతలోపటికే ఆనియన్స్ చూడండి జస్ట్ కొద్దిగా అలాగా ఫ్రై అయితే అయినాయి అన్నమాట, ఓకేనా? ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్స్ మగ్గిపోయినాయి కదండి, అందుకని చెప్పి ఇంకా చికెన్ ముక్కలు అయితే నేను కట్ చేసుకోలేదు. సరేలేండి, ఇది బాగా ఫ్రై ఇది పచ్చివాసన పోయిన తర్వాత టమోటాలు వేసి మూత పెట్టి తర్వాత అయితే కట్ చేసుకుంటాను సిమ్లో పెట్టి. అప్పుడు టమోటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా మగ్గుద్ది కదా, అందుకని చెప్పి అనమాట. ఇలాగా మొన్న ఒక రోజు చికెన్ ట్రై చేశానండి. అప్పుడు మా హస్బెండ్ కూడా ఇలాగ ఆనియన్స్ బాగా మగ్గిచ్చాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలాగ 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 బాగా అన్నారనమాట. చికెన్ దానివల్లే టేస్ట్ వచ్చింది. ఆ రోజు ఇంక నేను మళ్ళీ మసాలాలు కూడా ఏం వేయలేదండి, టేస్ట్ చాలా బాగుందన్నారు ఆ రోజు. ఇంక అప్పటి నుంచి అదొక అదొక కిచెన్ టిప్ లాగా వాడుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ ఎంత మగ్గితే అంత టేస్ట్ బాగుంటుంది చికెన్ అని ఇంక అప్పుడే తెలిసిందనమాట. ఇంకా కొద్దిగా మగ్గించుంటే బాగుండేది, కానీ ఇంకా కింద కూర్చుని పోతాను కదా, కత్తిపీటలో కోస్తానండి చికెన్ అయితే. పెద్ద పెద్ద ముక్కలు అయితే తినరు, అందుకని చెప్పి అనమాట. ఇదిగోండి ఇంకా ఫ్రై అవ్వాలి ఇది. ఇదిగోండి టమోటా ముక్కలు అయితే యాడ్ చేసేసాను. ఇంకా దీన్ని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టేసి ఇదిగోండి చిన్న టేబుల్ స్పూన్కి పసుపు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఇలాగైతే కలుపుకోండి ఫ్రెండ్స్.
ఒకసారి అలా కలిపేసిన తర్వాత ఇలా మూత అయితే పెట్టేసేసి నేనైతే ఇంకా చికెన్ కట్ చేసుకోవడానికి రెడీ అయిపోతున్నాను. ఓకేనా? టమోటాలు చూసారండి ఎంత బాగా మగ్గిపోయినాయో. టమోటా మగ్గిన తర్వాత అయితే ఇలాగ ఫస్ట్ చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా బాగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక నాకు చెప్పండి, ఫస్ట్ చిక్కుడుకాయలు వేస్తారా చికెన్ వేస్తారా అనేది. నేనైతే ఇలాగైతే వేస్తాను అనమాట. ఇంకా నాకన్నా బాగా కర్రీ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, నాకన్నా సీనియర్స్ వంటల్లో అండి, ఏజ్లో కాదు, ఏ ఏ ఏజ్ వాళ్ళు అయితే ఏమైంది. ఇలాగా ఫస్ట్ చికెన్ వేస్తే బాగుంటుందా చిక్కుడుకాయ వేస్తే బాగుంటుందా కమెంట్ చేయండి. ఇంకా దీన్నైతే హై ఫ్లేమ్లో పెడతానండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలాగ కలుపుకుంటాను. కలిపి మూత పెట్టి ఆలోపు నేను ఒక 2-3 సార్లు చికెన్ అయితే వాష్ చేసుకుంటానండి. వాష్ చేసిన తర్వాత చికెన్ యాడ్ చేసేటప్పుడు చూపిస్తాను. అప్పుడు చికెన్లో వచ్చే వాటర్ ఉంటుంది కదా, దాంతోనే ఇది చిక్కుడుకాయను చికెన్ మగ్గుద్ది అని అనుకుంటున్నాను మరి నేను. ఓకేనా? ఇలాగైతే చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదండి వాష్ చేసిన తర్వాత చికెన్ యాడ్ చేసుకుంటానని. ఇంకా ఇది కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఆ చివరి దాంట్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను కర్రీ, ఎందుకంటే ఇంకా అన్నం వండే టైం కూడా అయిపోయింది కదా. ఇంకా చివరిది అయితే మంట ఎక్కువ రాదండి, చికెన్కి అయితే సరిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఇదిగోండి చికెన్ వేసి కలిపిన తర్వాత అయితే ఇలాగైతే ఉందన్నమాట. ఇంకా నేను ప్లేట్ అయితే పెట్టేస్తాను. ఎలాగైతే మూత అయితే పెట్టేశాను అనమాట. చూసారా ఎంత బాగా సగం అయితే, సగం కాదు కానీ ఒక 0.25% అయితే చికెన్ మగ్గిపోయింది. చిన్న బదలు కదండి, త్వరగానే మగ్గిపోద్ది అనమాట. ఇంకా దీన్ని అయితే నేను అటు షిఫ్ట్ చేసేస్తాను. చేసేసి అన్నం అయితే పెట్టేస్తాను అనమాట. అప్పుడప్పుడు చూపిస్తాను, చూసి క్లైమాక్స్లో ఎలాగొచ్చిందో చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? కొద్దిసేపు ఆగి చూస్తే చూడండి చికెన్లో ఎంత బాగా వాటర్ అయితే వచ్చింది. దీన్ని అయితే ఒకసారి కలిపి మళ్ళీ మూత అయితే పెట్టేస్తాను అనమాట. నేను ముక్కనైతే స్మాష్ చేసి చూశాను, సగం ముక్క అయితే ఉడికిపోయింది అప్పుడే. ఇదిగోండి చూడండి, మిమ్మల్ని కూడా అంటాను, మిమ్మల్ని కూడా ఇదిగో చూడండి. అలా అనగానే మొత్తం చూడండి ఇరిగిపోతుంది ముక్క. ఇలా ముక్క ఇరిగిపోగానే ఏం చేయాలంటే కొద్దిగా మీకు కావాల్సినంత కారం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని సిమ్లో పెట్టామంటే, సిమ్లో కనుక చికెన్ వండామంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. దీన్ని కలిపేసి స్టవ్ కూడా సిమ్లో పెట్టేస్తాను. కారం కలిపిన తర్వాత చూడండి కర్రీ ఎంత బాగుందో అసలు, చూడగానే నోరు ఊరిపోతుంది కదండి. ఎంతమందికి నోరు ఊరుతుందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగుందో.
మళ్ళీ ఒకసారి అడుగుంటుందేమో లేదో చూసుకోవాలి కదండి, అందుకని చెప్పి అనమాట ఇలా కలపెట్టుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఒకవేళ ఇన్ కేస్ అడుగంటితే ఎలాగా బాగోదు కదా టేస్ట్, అందుకని చెప్పి అనమాట. సిమ్లో chicken ముక్క మగ్గితేనే బాగుంటుందండి టేస్ట్. ఫైనల్గా ఈ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. గరం మసాలా వేసి ఒక 5 నిమిషాలు ఇలాగే సిమ్లో ఉంచేసి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తానమాట. చూసారా, ఇలాగా ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు దాకా కూడా నేను సిమ్లోనే వండానండి. ఓకేనా, ఇంకా స్టవ్ అయితే కట్టేసాను అనమాట. ఇంక అంతేనండి, మూత పెట్టేసి వేడివేడి అన్నంలో తినేయటమే. చల్లనన్నమైనా తినచ్చు, వేడివేడి అన్నంలో అయినా తినచ్చు. Thanks అండి, thank you for watching. ఇప్పుడు వరకు నా ఛానల్ని చూసిన వాళ్ళకైతే ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి. బాయ్ అండి అందరికీ.